జగనన్న ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా స్కూళ్ల అభివృద్ధి.
ఈరోజు నాడు నేడు అన్న కార్యక్రమం నిజంగానే చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం బడులను, విద్యను నిర్లక్ష్యం చేసి పిల్లల భవిష్యత్తుని, వారి అభివృద్ధిని గాలికి వదిలేసింది. కానీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నేటి పోటీ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ముందుకు దూసుకెళ్లాలంటే అక్షరమే ఆయుధమని గ్రహించారు. కార్పొరేట్ స్కూళ్లలా ప్రభుత్వ బడులు. నాడు విరిగిన బల్లలు, శిథిలావస్థలో ఉన్న పెనుమలూరు జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు అన్నమయ్య జిల్లాలోని ముదివేడు ప్రైమరీ మరియు హైస్కూల్ నేడు కార్పొరేట్ స్కూళ్లలా తయారయ్యాయి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లోని 45,000 ప్రభుత్వ బడుల్లో దాదాపు 30,000 స్కూళ్ల రూపురేఖలే మారిపోయి కార్పొరేట్ స్కూళ్లను తలదన్నేలా తయారయ్యాయి. ప్రతి బడికి అందమైన భవనాలు, ఫర్నిచర్, ఫ్యాన్లు, లైట్లు సమకూరాయి. ఈ సదుపాయాల వల్ల 39 లక్షల మంది విద్యార్థులు, 19 లక్షల బాలురు, అలాగే 20 లక్షల మంది బాలికలకు నాణ్యమైన విద్య అందడంతో పాటు పిల్లలు బడికి ఉత్సాహంగా వెళ్లే వాతావరణం కూడా ఏర్పడింది. ప్రతి పేద విద్యార్థికి ఇంగ్లీష్ మీడియం చదువులు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో జగనన్న ప్రభుత్వంలో ప్రతి పేద విద్యార్థి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తున్నారు.
My name is Harshvardhan. I am studying 8th standard in ZPHS Penamaluru. Our school has got IFB panels from the government. These IFB panels are more useful to gain more knowledge from the topics in our subjects. I am proud to be a student of ZPHS Penamaluru.
ఈరోజు కంప్యూటర్ ల్యాబ్లో సార్ మాకు ఎంతో చెప్పారు. ఎంఎస్ వర్డ్లో ఫొటోస్ ప్రింట్స్ చేయడము, డాక్యుమెంట్స్ చేయడము. ఇప్పుడు మా స్కూల్లో ఈ క్లాసెస్ వల్ల చాలా ఈజీగా కంప్యూటర్ లెర్నింగ్ అనేది చాలా నాకు బాగా వచ్చింది.
కార్పొరేట్ స్కూళ్ళు శ్రీమంతులకే సాధ్యమయ్యే ఇంగ్లీష్ మీడియం చదువులు, డిజిటల్ ఎడ్యుకేషన్ ట్యాబ్లు, క్లాస్ రూముల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ మన ప్రభుత్వ బడుల్లో చదివే పేద పిల్లలకు ఉచితంగా అందుతున్నాయి. అంతేకాకుండా జగనన్న గోరుముద్ద కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజూ పిల్లలకు పౌష్టికమైన ఆహారం అందజేయడంతో పాటు మెనూని స్వయంగా విద్యార్థుల తల్లిదండ్రులే నిర్ణయిస్తారు. స్వచ్ఛమైన త్రాగునీటితో పాటు ఆహార నాణ్యతలో ఏమాత్రమూ లోటు లేకుండా అందజేస్తోంది మన జగనన్న ప్రభుత్వం.
జగనన్న గోరుముద్ద మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక డిఫరెంట్ మెనూని చూస్ చేశారు. ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు సెపరేట్ మెనూ ఉంటుంది. పిల్లలందరూ కూడా చక్కగా భోంచేస్తారు. సో ఆ మెనూ డిజైన్లో కూడా పిల్లలకి చక్కటి పౌష్టికాహారము, అలాగే డెలిషియస్గా ఉండే ఆహారము అందజేస్తూ ఉంటాము. చెప్పుకోవాల్సిన ముఖ్య అంశం ఏంటంటే ప్రతిరోజు క్వాలిటీ చెక్ ఉంటుంది. అంటే వీక్లీ షెడ్యూల్ వేసుకుంటారండి పేరెంట్స్ కమిటీ సభ్యులు, వారు వచ్చి చెక్ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు సురక్షితంగా ఉండేందుకు 24 గంటలు సెక్యూరిటీతో పాటు పాఠశాల సమయాలలో ప్రతి టీచర్ విద్యార్థులను సురక్షితంగా ఉంచుతున్నారు. జగనన్న అమ్మ ఒడి. ఆంధ్రప్రదేశ్లో 75% హాజరుండే 1వ తరగతి నుంచి 12వ తరగతి చదివే ప్రతి గవర్నమెంట్ మరియు ప్రైవేటు స్కూళ్ల విద్యార్థుల తల్లుల ఖాతాలో అమ్మ ఒడి పథకం ద్వారా ప్రతి ఏటా 15,000 జమ చేస్తుంది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా 44 లక్షల మంది తల్లులు అమ్మ ఒడి అందుకోగా 84 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందారంటే పిల్లల భవిష్యత్తు మీద సీఎం జగన్మోహన్ రెడ్డి గారికున్న బాధ్యతే కదా.
అందరికీ నమస్కారం. నా పేరు తమ్ము శివగంగ. నేను పెనమలూరు గ్రామంలో నివసిస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించలేక ఎంతో బాధపడుతున్నాము. నాడు నేడు ద్వారా మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి ఎంతో లబ్ధి పొందుతున్నాను. విద్యా కానుక మరియు స్కూల్ బ్యాగు, బుక్స్, షూ కూడా లబ్ధి పొందాము. అలాగే జగనన్న గోరుముద్ద ద్వారా పౌష్టికాహారము, అలాగే అమ్మఒడి ద్వారా గత 4 ఏళ్లుగా మేము పిల్లల్ని ఉన్నతమైన చదువులకి చూసుకుంటున్నాము. మాతో పాటు ఇంకా ఎంతో మంది అభివృద్ధి పొందారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదములు.
పాఠశాల నిర్వహణా నిధి, మరుగుదొడ్లు, మరుగుదొడ్ల నిర్వహణ కోసం అమ్మ ఒడి డబ్బులో కొంత భాగం కూడా స్కూళ్లకి, పిల్లలకే కేటాయించబడుతోంది.
మా స్కూల్లో టాయిలెట్స్ మెయింటెనెన్స్ అనేది బాగా మంచిగా జరుగుతుంది. ముందైతే పేరెంట్స్ ఎస్పెషల్లీ పీరియడ్స్ టైంలో స్కూల్కి పంపించాలంటే చాలా భయపడేవాళ్ళు, మెయింటెనెన్స్ ఎలా ఉండిద్దని. కానీ ఇలా మెయింటెనెన్స్ చేశాక బాగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం స్కూల్కి వచ్చాక. సో ఈ మెయింటెనెన్స్ ఇవంతా చేపించినందుకు చాలా thank you sir.
ఇప్పుడు ఈ పాప చెప్పింది కదా, ఇప్పుడు స్వేచ్ఛ ప్రోగ్రామ్ ఉంది మనకి, అందులో శానిటరీ నాప్కిన్స్ కూడా ఇస్తాం.
స్వేచ్ఛా పథకం ద్వారా రాష్ట్రవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలల్లో 7వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న దాదాపు 10 లక్షల మంది బాలికలకు ప్రతి నెలా 10 శానిటరీ నాప్కిన్లు కూడా అందజేస్తోంది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. పాఠశాల అంటే కేవలం క్లాసులే కాదు, జీవన విధానాన్ని మార్చే దేవాలయాలు కూడా. అందుకే వొకేషనల్ మరియు క్రాఫ్ట్ వంటి నైపుణ్యాన్ని కూడా విద్యార్థులకు అందిస్తోంది మన జగనన్న ప్రభుత్వం.
నాకు క్రాఫ్ట్ అన్న స్టిచ్చింగ్ అన్న చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు నేను స్కూల్కి వచ్చిన తర్వాత నాకు చదువుతో పాటు స్టిచ్చింగ్, ఎంబ్రాయిడింగ్ ఇవన్నీ నేర్చుకుంటున్నాను. క్రాఫ్ట్, స్టిచ్చింగ్ నేర్చుకోవడం వల్ల నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ కాన్ఫిడెన్స్ వల్ల నేను చదువులో కూడా బాగా చదువుకోగలుగుతున్నాను. ఇప్పుడు నా యూనిఫామ్ నేను కుట్టుకోగలుగుతున్నాను. So I am happy.
జిల్లా పరిషత్ పెనమలూరు హై స్కూల్లో క్రాఫ్ట్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ క్రాఫ్ట్ వర్క్ కానీ, మిషన్ వర్క్ కానీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ కానీ చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. వాళ్ళకి తర్వాత కూడా ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయని ఇక్కడ మీరు చూసినవన్నీ కూడా పిల్లలే తయారు చేసినవే.
లైబ్రరీ సదుపాయం, computer lab, PS lab, Atal thinking lab ఇలా విద్యార్థుల ఆలోచనా ధోరణి మరియు సృజనాత్మకతను పెంచే కార్యక్రమాలను కూడా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో జరుపుతున్నారు అంటే అది కేవలం మన జగనన్న ప్రభుత్వానికే దక్కింది.
మాకు విశాలమైన లైబ్రరీ ఉండటం ద్వారా మా క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా బుక్స్ చదువుకుంటాము. ఇక్కడ ఉన్న బుక్స్లో మాకు గ్రామర్ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉండడం ద్వారా మేము ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుంటూ, ఇంగ్లీష్ నేర్చుకుంటూ గ్రామర్ కూడా మేము ఇంక్రీజ్ చేసుకుంటాము.
నేను ఈ స్కూల్లో 5 ఇయర్స్ నుండి చదువుతున్నాను. కానీ నాకు చిన్నప్పటి నుండి ఎలక్ట్రానిక్స్ గురించి తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ ఈ స్కూల్లో ఆ ఫెసిలిటీస్ లేకపోవడంతో నేను కొద్దిగా బాధపడేవాడిని. మా స్కూల్లో నాడు నేడు ప్రోగ్రాం వలన అటల్ టింకరింగ్ ల్యాబ్కి వచ్చి ప్రాక్టికల్గా చేయడం నాకు ఎంతో నచ్చుతుంది. ఇక్కడ నేను ఎంతో కొత్త నాలెడ్జ్ని నేర్చుకోవడం జరిగింది. మెకానికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఎలా వాడాలో, ఎలక్ట్రానిక్ డివైజెస్ ఎలా వాడాలో నాకు బాగా తెలిసింది. ఎక్కువ ఇంట్రెస్టింగ్ చూపించే విషయం ఏంటంటే 3D printer. 3D ప్రింటర్లో మనం డిజైన్ ఎలా చేయాలో, ప్రాజెక్ట్కి ఎలా సరిపెట్టాలో నేను తొందరగా నేర్చుకున్నాను.
We have physics lab, biology lab and chemistry lab. మాకు ఐఎఫ్పిస్ ద్వారా లెసన్స్ చెప్తున్నారు. ఆ టాపిక్స్ మేము ఫిజిక్స్ ల్యాబ్లో ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నాము. డైనమో మోడల్ ద్వారా మెకానికల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా ఎలా మారిందో ఈరోజు పిఎస్ ల్యాబ్లో నేర్చుకున్నాను.
లాస్ట్ ఇయర్ మన ప్రభుత్వం టోఫెల్ పేరుతోటి ఒక ఇనిషియేటివ్ని కొత్తగా స్టార్ట్ చేసింది. ఇది ఏంటంటే test of English as foreign language అనేటువంటి కాన్సెప్ట్ అన్నమాట. అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు పిల్లలు అడ్వాన్స్డ్ కోర్సెస్ చేసేటప్పుడు ఫస్ట్ లాంగ్వేజ్ కాంటెక్స్ట్లో వాళ్ళు కోర్సెస్ నేర్చుకుంటారు. కనుక అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడే మనకి ఆ ఇమ్మర్సివ్ టెక్నిక్లో కనుక పిల్లలకి ఇంగ్లీష్లో ఓరియంటేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ నాలుగు skills listening, speaking, reading and రైటింగ్లో L1 కాంటెక్స్ట్లో ఉండేటువంటి పిల్లలతో సమానంగా ఎవ్రీడే ప్రతిరోజు వీళ్ళకి ప్రాక్టీస్ ఇప్పించడం జరుగుతుంది. పిల్లల్లో కూడా మంచి లిసనింగ్కి మంచి ఎక్స్పోజర్ రావడానికి అవకాశం కలిగించింది అన్నమాట. అలాగే రీడింగ్ కూడా జనరల్ టెక్స్ట్లు చదవటం వల్ల వీళ్ళ యొక్క కాంప్రహెన్షన్ ఎబిలిటీస్ పెరుగుతాయి. అట్లాగే హయ్యర్ ఆర్డర్ థింకింగ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి నుంచే వీళ్ళు ఎక్స్పోజ్ అవడం చేత టెక్స్ట్ని హ్యాండిల్ చేయటం చాలా తేలిగ్గా చేయగలుగుతారు. అలాగే రైటింగ్ స్కిల్స్ కూడా మామూలు క్లాసెస్తో ఇంటిగ్రేట్ చేసి చెప్పడం వలన హోలిస్టిక్గా పిల్లలు డెవలప్ అవడానికి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎబిలిటీస్ రావడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా మనం అనుకోవచ్చు అన్నమాట.
నేను 9వ తరగతి చదువుతున్నాను. ఇంకా 5వ తరగతి, 6వ తరగతి నుండి అందరూ గవర్నమెంట్ స్కూల్ని కొంచెం చులకన చేసి చూస్తూ ఉంటారు. ప్రైవేట్ స్కూల్సే స్టాండర్డ్ ఉంటాయి అని ఫిక్స్ చేస్తారు. కానీ ఇప్పుడు నాడు నేడు వలన చాలా ఇంప్రూవ్ అయ్యింది. ప్రైవేట్ స్కూల్స్లో లేని ఫెసిలిటీస్ ఇక్కడ labs, IFP, tabs, mid day meal especially అది డిలీషియస్గా ఉంటుంది, మళ్ళీ న్యూట్రిషియస్గా కూడా ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు సో ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి తేడా లేదు. Maybe they can even beat private schools in many areas. So every day I look forward not only to the ending bell of the school but also the starting.
విద్యార్థులు చురుగ్గా ఉండేందుకు, ఏకాగ్రత పెంపొందించేందుకు ఆటలు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే క్రీడా స్ఫూర్తి నింపుతాయి. అందుకే విశాలమైన క్రీడా ప్రాంగణం విద్యార్థులకు అందుబాటులో ఉంచింది మన జగనన్న ప్రభుత్వం.
నాడు నేడు భాగంలో ఈ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా వాలీబాల్, క్యారమ్, స్కిప్పింగ్తో పాటు క్లాసెస్ ఇంకా గేమ్స్ ఉండడం వల్ల మేము ప్రతిరోజు స్కూల్కి వస్తున్నాం.
కేవలం చదువులోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండేలా పాఠశాలల్లోనే చదువుతో పాటు సంగీతాన్ని కూడా నేర్పించగలుగుతున్నారు అంటే రేపటి తరం అభివృద్ధి గురించి జగనన్నకి ఉన్న ముందు చూపే కదా.
నాకు గిటార్ అంటే చాలా ఇష్టం, నేర్చుకోవాలనే కోరిక ఉంది. మా ఇంట్లో పరిస్థితుల వల్ల నేర్చుకోలేకపోతున్నాను. నాడు నేడు ప్రోగ్రామ్స్ వల్ల స్కూల్ చాలా డెవలప్మెంట్ అయింది. నాకు ఎంతో ఇష్టమైన మ్యూజిక్ క్లాస్ కూడా పెట్టారు. గిటార్ కూడా నేర్చుకుంటున్నాను, ప్లస్ ప్లే చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
మన గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న చిన్నారులందరూ కూడా గ్లోబల్ సిటిజన్స్గా ఎదగాలి అని. మనకి యాబ్సెంటిజం కూడా చాలా రెడ్యూస్ అయింది. అంటే అంతకుముందు పాఠశాలలో అంటే ఎన్రోల్మెంట్ కొంచెం తక్కువగా ఉండేది. Now every government school is flooding with kids. పాఠశాలలో ఈ మార్పులన్నిటికీ కారణం కేవలం మనబడి నాడు నేడు అనే ఆ ఇనిషియేటివ్ అనమాట. అలాగే త్వరలో ఐబీ కరికులం అండి. ఐబీ కరికులం గవర్నమెంట్ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది ప్రపంచంలో నాకు తెలిసి ఎక్కడా ఉండుండదు. So that is also an initiative which will be great initiative.
1వ తరగతి నుంచి 7వ తరగతి పిల్లలకు సిబిఎస్ఈ సిలబస్ను ప్రవేశపెట్టిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రానున్న రోజుల్లో ఐబీ సిలబస్ని కూడా ప్రవేశపెట్టబోతోంది అంటే మన రాష్ట్ర విద్యార్థులని ప్రపంచ స్థాయిలో పోటీ పడేందుకు సిద్ధం చేస్తోంది మన జగనన్న ప్రభుత్వం. ఇన్ని సదుపాయాలతో పిల్లలకి నాణ్యమైన విద్య జగనన్న అందిస్తున్నారు కాబట్టే నేడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఎన్నడూ లేని విధంగా యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్లి మాట్లాడగలుగుతున్నారు, ప్రపంచ స్థాయిలో పోటీ పడుతున్నారు.
Hi, hello. We are here at United Nations headquarters, New York. We are representing Andhra Pradesh.
My father's name is C. Dastagiri. He is a lorry driver.
My father name is G. Gopi and he is a farmer.
నాడు నేడు ద్వారా స్కూళ్ల అభివృద్ధికి 16,000 కోట్లు, అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి వాటితో విద్యార్థుల చదువుకి ఎంతో ప్రాధాన్యమిస్తుంది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.